Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం కూడా సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కుందాం. మరి ఇక్కడ కనపడుతున్న ఈ ఎద్దుల ధర అయితే అడుగుదాం. ఎవరు అనేది?
పడదపురం.
పడదపురం. ఏం రేట్ చెప్పినారు? 1.80. పనులు వేసినాయా? ఎన్ని పనులు ఉన్నారు?
ఆరు ఆరు.
ఆరు ఆరు ఉన్నాయి. పొడుస్తాయా ఏమన్నా? రైతులా, వ్యాపారస్తులా?
యా ఛానల్?
మన ieeja bulls. మరి చూస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళైతే డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే నిరాకరించారు. సో అందుకే వాళ్ళని అయితే ఏం అడగలేకపోతున్నా. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అయితే మీకైతే చేరుతాయి. అలాగే మన ఛానల్ కూడా 10K దగ్గరలో ఉంది. ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మరి ఇవైతే ఆరారు పళ్ళు ఉన్నాయంట. 1,80,000 అయితే చెప్పినాడు. ఇంకా డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు.